ఈ మధ్యన ఊబర్లో కిలోమీటర్ పది రూపాయలు వస్తుంది. అంతేకాకుండా డ్రైవ్ పాస్ అయితే తీసుకొచ్చింది. ఇవి ఎలా వాడాలి ఏంటి అనేది క్లియర్గా మీకు చెప్తాను. నా వెహికల్లో ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉంది. ట్రిప్ మీటర్ కూడా రీసెట్ అయితే చేసాను చూడండి, ఫుల్ ఛార్జింగ్ అయితే ఉంది. ఊబర్లో డ్రైవ్ పాస్కి సంబంధించిన ప్లాన్స్ అన్ని మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ప్రొఫైల్ ఓపెన్ చేయండి. ఇక్కడ డ్రైవ్ పాస్ ఉంటుంది. దీనిపైన ట్యాప్ చేసిన తర్వాత ప్లాన్ అమౌంట్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. టూ ఫిఫ్టీ రూపీస్ ఎర్నింగ్ చేస్తే పద్నాలుగు రూపాయలు కట్ అవుతుంది. రెండు వేల రూపాయలు ఎర్నింగ్ చేస్తే sixty five rupees subscription plan అయితే కట్ అవుతుంది. ఊబర్ లాగిన్ చేసిన వెంటనే సెవెంటీ ఫోర్ రూపీస్ రైడ్ అయితే వచ్చింది. రైడ్ యాక్సెప్ట్ చేసిన పికప్ లొకేషన్ చూస్తే తొమ్మిది వందల మీటర్లు అయితే చూపిస్తుంది. డైరెక్ట్గా డ్రాప్ లొకేషన్కి వచ్చి ట్రిప్ అనేది ఎండ్ చేసిన ఎయిటీ రూపీస్ అయితే వచ్చింది. ఈ ట్రిప్ డీటెయిల్స్ మీకు చూపిస్తాయి, ఎంత కమిషన్ కట్ అయింది అనేది. Seven point nine kilometre travel చేస్తే ఎయిటీ వన్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. అంటే కమిషన్ ఏమీ కట్ అవ్వలేదు. కస్టమర్ ఇచ్చిన మనీ మొత్తం కూడా మనకి వచ్చేసింది. నేనైతే ట్రై చేశాను, మోస్ట్లీ కిలోమీటర్ పది రూపాయలు అయితే వస్తుంది. కొన్ని ఏరియాస్లో కిలోమీటర్ పది రూపాయలు అనేది రావట్లేదు. ఎప్పుడూ లేనిది ఈ ఊబర్ కంపెనీ ఎందుకో ఉన్నట్టుండగా కిలోమీటర్ పది రూపాయలు ఇస్తున్నాడు. At the same time subscription plans కూడా తీసుకొచ్చిండు. రెండు వేల రూపాయల వరకు ఎర్నింగ్ చేసుకుంటే కేవలం అరవై ఐదు రూపాయలు మాత్రమే సబ్స్క్రిప్షన్ ప్లాన్ అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఎప్పుడు లేనిది ఉన్నట్టుండి మా డ్రైవర్స్ మీద ఇంత జాలి, ప్రేమ, కరుణ ఎందుకు వచ్చింది అని లోతుల్లోకి వెళ్ళి ఆలోచిస్తే వీళ్ళకి కాంపిటీషన్ గా భారత్ టాక్సీ అనే ఒక యాప్ అనేది లాంచ్ చేయబోతున్నారు మన సెంట్రల్ గవర్నమెంట్. ఈ యాపే కానీ పాపులర్ అయిందంటే ర్యాపిడో ఊబర్ కి చెక్ పెట్టినట్టే. భారత్ టాక్సీ అనే యాప్ వేగంగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భయ్య. అలా వెళ్తూ ఉండగా one forty nine rupees ride అయితే వచ్చింది. Pickup location two point three kilometer, drop location fourteen point seven kilometer. Pickup location చూస్తే టూ పాయింట్ సిక్స్ కిలోమీటర్ అయితే ఉంది. వెళ్ళాలా వద్దని చెప్పి ఆలోచించాను. సరేలే వెళ్దామని చెప్పి కస్టమర్కి don't cancel this ride అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చాను. At the same time call కూడా చేస్తే వెళ్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఒక రైడ్ వచ్చింది, పికప్ లొకేషన్ వెళ్ళిన తర్వాత రైడ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. నేను మనసులో ఒకటే అనుకుంటాను, ఊబర్కి కాంపిటీషన్ రావాలి, ర్యాపిడోకి కూడా కాంపిటీషన్ రావాలి. ఇలా కాంపిటీషన్ వస్తేనే ర్యాపిడో రైడర్స్కి, ఊబర్ రైడర్స్కి ఎవరైతే ఈ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తారో వాళ్ళకి పర్ఫెక్ట్గా మనీ అయితే వస్తుంది. కిలోమీటర్కి ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఇస్తున్నారు భయ్య. ఈ ఐదు రూపాయలు ఆరు రూపాయలతో ఎలా సర్వైవ్ అయ్యేది? ఈ బైక్ ట్యాక్సీలో వర్క్ చేస్తున్నందుకు కిలోమీటర్కి పది రూపాయలు ఇస్తే మనకు ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఫైనల్లీ లొకేషన్కి వచ్చాను, ఓటీపీ తీసుకుని ట్రిప్ స్టార్ట్ చేసిన. నావిగేషన్ చూస్తే ఫిఫ్టీన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. డైరెక్ట్గా నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్తున్నాను. విపరీతమైన ట్రాఫిక్ ఉంది భయ్య. ఈ ట్రాఫిక్లో బైక్ నడిపించాలంటే చుక్కలు కనిపిస్తాయి. ఒక రోజు రెండు రోజులు సరదాగా బైక్ ట్యాక్సీ చేసుకుంటే బాగుంటుంది, కానీ దీనిలోనే ఫుల్ టైం చేసుకుందాం, లైఫ్ లాంగ్ చేసుకుందాం అంటే కుదరని పని. మీరు ఎవరు అలాంటి డెసిషన్స్ అయితే తీసుకోకండి. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ అయితే వచ్చేసాను. ట్రిప్ అనేది ఎండ్ చేసిన వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే చూపించింది. ట్రిప్ అనేది ఎండ్ చేసిన కస్టమర్ దగ్గర అమౌంట్ అయితే కలెక్ట్ చేసిన. ఈ ట్రిప్లో నాకు one forty nine rupees earnings అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి ఫోర్టీన్ పాయింట్ టూ జీరో అంటే ఫోర్టీన్ కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే one forty nine rupees earnings అయితే వచ్చాయి. కిలోమీటర్కి పది రూపాయలు వస్తున్నట్టే. కస్టమర్ వన్ ఫార్టీ ఫైవ్ ఇచ్చిండు, బట్ ఇక్కడ కంపెనీ ఇంకొక ఫోర్ రూపీస్ అమౌంట్ యాడ్ చేసి మనకైతే ఇచ్చింది. ప్రతి ట్రిప్లో ఇలా ఇవ్వదు. ఎప్పుడైతే పీక్ డిమాండ్ టైంలో వర్క్ చేస్తామో ఆ ఏరియాలో ఉన్నప్పుడు మాత్రమే ఇలా హై అమౌంట్ అయితే వస్తుంది. ఫైనల్లీ నా కంక్లూజన్ ఏంటంటే ఊబర్లో జీరో కమిషన్ ప్లాన్ అదే డ్రైవ్ పాస్ అయితే యూజ్ అవుతుంది ఖచ్చితంగా మనకి. ఏ ఏరియాలో ఉన్న ఊబర్లో బ్యాక్ టు బ్యాక్ రైడ్స్ వస్తాయి కాబట్టి ఎవరైనా ఎర్నింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఊబర్లో వర్క్ చేసుకుని ఎర్నింగ్ చేసుకోండి. కంపారిజన్ చేయండి, ర్యాపిడ్లో కూడా రెండు మూడు రైడ్లు కంప్లీట్ చేయండి. ఏ దాంట్లో ఎక్కువ ఎర్నింగ్స్ వస్తున్నాయంటే ఆ యాప్లో వర్క్ చేసుకోండి. ఈ ఊబర్ డ్రైవ్ పాస్ అనేది హైదరాబాద్ సిటీలో ఉన్న ప్రతి రైడర్స్కి కనిపిస్తుంది. మీరు వేరే సిటీలో వర్క్ చేస్తూ ఉంటే ఈ డ్రైవ్ పాస్ అనేది మీకు చూపించకపోవచ్చు. మీకు చూపిస్తుందా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.